అందరికీ హాయ్ అండి. ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ మీరు పడేస్తున్నారా? నేనైతే అస్సలు పడేయనండి. ఇవి ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూద్దాం. కవర్లన్నీ ఒక కవర్లో వేసి ఇలా హ్యాంగింగ్కి తగిలిచ్చేయండి. ఫస్ట్ చెత్త అంతా మనం తోస్తాం కదండి ఇల్లంతా ఇల్లంతా చెత్త దోసినప్పుడు ఆ చెత్త మొత్తము చాటకు తీసుకోండి. చూడండి, ఈ విధంగా చాటకు తీసుకోండి. చాట్లో తోసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ చెత్త మొత్తాన్ని కవర్లో పోసేయండి. చూడండి, ఈ విధంగా కవర్లో పోసేయండి. పోసేసిన తర్వాత దాన్ని మూట కట్టేసి అటు పక్కన పడేసేయండి. నెక్స్ట్ షింక్ దగ్గర ఒక కవర్ పెట్టండి. చూడండి, ఇప్పుడు మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటాం కదండి వంటకి, అవి తీసుకుని ఆ కవర్లో వేసేయండి. తర్వాత షింకులో పడుతున్న చెత్త అంతా ఎత్తి ఆ కవర్లో వేసేయండి. వంట రూమ్లో ఉండే కవర్స్ కూడా ఆ కవర్లో వేసేయండి. నెక్స్ట్ బాత్రూంలో ఒక కవర్ పెట్టండి. చూడండి, ఈ విధంగా హ్యాంగింగ్కి ఒక కవర్ తగిలించండి. మనం లిక్విడ్లు వాడతాం కదండి బట్టలు ఉతికేదానికి, ఆ లిక్విడ్ కవర్స్ అన్నీ కూడా ఆ కవర్లో వేసేయండి. తరువాత ప్యాడ్స్ కవర్స్ కానీ ప్యాడ్స్ కానీ ఏదైనా కానీ దానిలో వేసేయచ్చు. చూడండి, ఈ విధంగా వేసేయండి. ఖాళీ షాంపులు కూడా దాంట్లో వేసుకోవచ్చు. బస్సులో కానీ కారులో కానీ ప్రయాణం చేసినప్పుడు వామిట్ వస్తుంది కదండి, ఆ వామిట్ వచ్చినప్పుడు ఈ కవర్లో వామిట్ ఎత్తేసి కవర్ని పట్లం కట్టేసి పక్కన పడేయండి. చూసారు కదండి, ఈ వీడియోలో ఈ కవర్స్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మీరు అస్సలు పడేయకండి. Thank you for watching.